Hi friends, welcome back to another video. ఈరోజు మనము బ్రహ్మ జెముడు ఫ్రూట్ తినడానికి వెళ్తున్నాము.
బ్రహ్మ జెముడు ఫ్రూట్స్. ఇది పువ్వు ఇట్లా వస్తుంది, మళ్ళీ ఇట్లా కాయ వస్తుంది, మళ్ళీ కాయ వచ్చినాక పువ్వు రాలిపోయి మనకి ఇట్లా పండు అవుతుంది. ఈ పండు
ఈ చెట్టు నుండి పండ్లు తీయడం చాలా కష్టము, మొత్తం ముళ్ళు ఉంటాయి.
పండు అలా ఉంటది, కోస్తే ఇలా ఉంటది. టేస్ట్ మాత్రం సూపర్ గా ఉంటది, విటమిన్స్ ఎక్కువ ఉంటాయి.
ఆడవాళ్ళకి అయితే తినేటప్పుడు లిప్టికే అవసరం లేదు. ఒకసారి తిని చూపిస్తాను చూడండి. బ్లడ్ మారుతూ వస్తుంది, నీళ్ళు బాగుంటుంది, భలే టేస్ట్. దీంట్లో అయితే తినేటప్పుడు జాగ్రత్తగా తినాల. ఆజేలి నంజు ముళ్ళు అంటారు, ఆ ముళ్ళు ఉంటుంది. ఈ ముళ్ళు చూసి తినాల. తినేటప్పుడు భద్రంగా తినండి.
రెండు పండు ఎట్లా ఉంటుంది చూడండి, ఎర్రగా ఉంటుంది, రక్తం మారి ఉంటుంది.
ఎర్రగా ఉంటది అన్నమాట, బ్లడ్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటది.
దీంట్లో ముళ్ళు ఉంటుంది. చా ఇది నాలుగు దానికంతా గుచ్చుకుంటే ఆతరంతో తినేసినాడు, నాలుగు గుచ్చుకునింది ముళ్ళు.
లిప్టిక్ చూసారా ఎట్లుందో? ఆ చెట్టు నుంచి వచ్చింది. ఈ చెట్టుని ఇంగ్లీష్లో క్యాప్టస్ ప్లాంట్ అంటారు.
ఇది బ్రహ్మజముడు పండు. ఈ పండు వల్ల మన హెల్త్ కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, విటమిన్స్ ఎక్కువ ఉన్నాయి. ఇంకా ప్రెగ్నెన్సీ వాళ్ళు ప్రెగ్నెన్సీ వాళ్ళు అయితే ఇంకా చాలా బాగా తినొచ్చు దీన్ని. ఎంత ఎక్కువ తింటారో అంత హెల్తీగా ఉంటారు అన్నమాట వాళ్ళు. ఒకసారి మీరు యూట్యూబ్ లో కానీ లేకపోతే ఆన్లైన్ లో కానీ గూగుల్ షాప్ లో కానీ చెక్ చేయండి, దీనికి బెనిఫిట్స్, దీని విటమిన్స్ ఎంత ఉందని చెప్పేసి ఒకసారి చూడండి. చాలా బాగుంటది. డాక్టర్స్ కూడా దీన్ని బాగా తినాలని చెప్పి సజెస్ట్ చేస్తారు. పెదలంతా కూడా చూడండి ఎంత ఎర్రగా ఉందో మాకు.
హాయ్ ఫ్రెండ్స్, ఈ ఫ్రూట్ పేరు బ్రహ్మ జెముడు ఫ్రూట్. అది క్యాప్టస్ ఫ్రూట్ అంటారు ఇంగ్లీష్ లో. చాలా బెనిఫిట్స్ ఉంటాయి ఇది తింటే. అంతరించిపోతున్నాయి ఈ చెట్లు. మీ ఊర్లో ఒకటి ఖచ్చితంగా దొరుకుతుంది. ఇది లిఫ్ట్ కూడా అవసరం లేదు, ఈ ఫ్రూట్ అలా ఉంటుంది. తింటే మొత్తం రెడ్గా అయిపోతుంది నోరంతా.
ఆల్రెడీ తిన్నాం, అయిపోయింది.
చాలా బాగుంది. ఫస్ట్ చిన్న ముళ్ళు ఉంటుంది, ఆ ముళ్ళు తీసేసి తింటే ఇంకా బాగుంటుంది.
వాడుతున్నవారు
కొద్ది డేంజర్, చూసి తినండి.
ఇదే ముళ్ళు,
ముళ్ళు అదే, ఆ ముళ్ళు దీని లోపల ఉంటుంది, అది తీసేసి తింటే బాగుంటుంది.
కానీ దీని పైన కూడా చాలా ముళ్ళు ఉంటాయి, పైన కూడా చాలా ముళ్ళు ఉంటాయి. మేము ఆ ముళ్ళని తీసేసినాము, తీసేసి తిన్నాం అనమాట. మీరు ఒకసారి పండు చూసారంటే మీకు అర్థమవుతుంది ఎలా ఉంటుంది అని.
రెడ్గా నాలుగులు చూసారు ఎట్లుందో, మామూలుగా లేదు ఫ్రూట్ నాలుగు ఇది.
మీరు ఒకసారి దీని బెనిఫిట్స్ గురించి యూట్యూబ్ లో కానీ గూగుల్లో కానీ సెర్చ్ చేసినారంటే అసలు డాక్టర్స్ కూడా ఈ పండు గురించి ఎంతో బాగా చెప్పుంటారు మీకు. ఒకసారి మీరు చూస్తే అర్థమవుతుంది.
ఈ ఫ్రూట్ని ఎప్పుడైనా తిన్నారా? తినుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. Subscribe to Chittoor the voice channel.
Check the mic and make sure it sound right, boy.